తెలుగువారి number one choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
పోలీస్ విచారణకి భూమన కరుణాకర్ రెడ్డి ఏ కేసులో అంటే వివరాల్లోకి వెళ్ళినట్లయితే భూమన కరుణాకర్ రెడ్డికి సిఐడి పోలీసులు నోటీసులు ఇచ్చారు. సో ఎందుకు ఏంటి అంటే ఈరోజు విచారణకు రమ్మని. ఏ కేసులో అంటే పరకామణి కేసు. ఈ పరకామణి కేసులో ఎవరైతే రవికుమార్ అనే ఒక ఉద్యోగి అక్కడ నుంచి స్వామివారి కానుకలు అనాలి, సరే వాటెవర్, అవి తస్కరించారు అని అని చెప్పేసి వీడియోలో కూడా వచ్చింది కదా, దానికి సంబంధించిన కేసు. ఆ కేసుకు సంబంధించింది చాలా కీలకమైన అంశం ఏంటి అంటే ఇక్కడ ఈ పరకామణికి సంబంధించిన దాంట్లో మరి ఈ డబ్బులు ఏదైతే దొంగిలించారో దానికి సంబంధించి వీడియోలు వచ్చిన తర్వాత అదేవిధంగా అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నది ఎవరు? ఈ భూమన కరుణాకర్ రెడ్డి. పైగా ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఇవి లోక్ అదాలత్ ద్వారా రాజీ కుదుర్చుకోవటం కావచ్చు, దాని తదుపరి ఈ ఆస్తులు దీనికి స్వామివారికి రాసేయాలి అని చెప్పేసి అప్పుడు ఏదైతే ఒప్పందాలు కుదుర్చుకున్నారో అది యాక్చువల్గా జరగవలసిన ప్రాసెస్ ఒకటి ఉందట. ఆ ప్రాసెస్ ఏంటి అంటే ఏదైతే ఈ పాలకులు ఉంటారో అప్పుడు ఏదైనా ఇట్లా స్వామివారికి వచ్చేటప్పుడు ఒక తీర్మానం ప్రవేశపెట్టాలనుకో నెల రోజుల ముందు. ఇది తీర్మానం లేదు, ఏమీ లేదు ఒకటి. దాని తర్వాత అసలు లోక్ అదాలత్లో ఎలా పరిష్కరించుకుంటారు వీళ్ళు, అసలు లోక్ అదాలత్లో ఎటువంటి సమస్యలు పరిష్కరిస్తారు, వీళ్ళు ఏ కేసులో వెళ్ళారు ఏంటి అనేది చాలా క్లియర్ కట్గా తెలిసిపోతూ ఉంది. ఇది ఒకటి. ఇక దానికి తర్వాత ఎవరైతే విజిలెన్స్ అధికారిగా ఉన్న సతీష్ కుమార్ ఇటీవల అతని అనుమానాస్పద మృతి జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఆ యొక్క వ్యక్తి మృతి చెందాడో లేదో అనే సమాచారం వచ్చే లోపలే భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు? ఇది చాలా కీలకమైన ప్రశ్న. అక్కడ ఒక ప్రక్కన ఒక వ్యక్తి మృతి చెందాడు అంటే అది అనుమానాస్పద మృతి, అది ఆత్మహత్య, ప్రమాదమా, హత్య ఏంటి అది? మరి విచారణ పోలీసులు జరుపుతారు. జరిపిన తర్వాత దానిపైన పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఆ రిపోర్టు, పోలీసులు దర్యాప్తు ఇవన్నీ తేల్చిన తర్వాత ఏంటి అన్నది బయటకు వస్తుంది, తేటతెల్లమవుద్ది. కానీ ఏదో తొందరపడి కోయలు ముందే కూర్చింది అన్నట్లుగా ఈయన ముందే ప్రెస్ మీట్లు పెట్టేసి ఎలా మాట్లాడతారు? ఇది ప్రభుత్వ అధికారులు ఒత్తిళ్ల మేరకే ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డాడని ఎలా నిర్ధారిస్తారు? ఇది కదా మీరు ముందుగానే ప్రెస్ మీట్ పెట్టేసి పెట్టి మాట్లాడుతున్నారు అని అంటే ఏదో మొత్తానికి సస్పెక్ట్ చేయవలసిన అంశం ఉంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన విచారణకు రమ్మంటున్నారు. ఆ విచారణకి ఈరోజు మూడు గంటల ముప్పై నిమిషములకు వచ్చే అవకాశం ఉందట. ప్రస్తుతం ఇప్పుడు సమయం వచ్చేసరికి ఒకటి ముప్పై నిమిషాలు అయింది. సో ఈ వీడియో పబ్లిష్ అయ్యే టైంకి ఆయన వచ్చే సమయం కొంచెం దగ్గరగానే ఉంటుంది.
సో ఇప్పుడు విచారణ చేపడితే విచారణలో ఎటువంటి అంశాలు బయటకు వస్తాయి అనేది చాలా కీలకం. ఎందుకంటే ఆ ప్రెస్ మీటు చాలా ఆసక్తికరంగా ఆ విత్ ఇన్ నో టైం ఆయన పెట్టడం అంటే ఎందుకు పెట్టారు, ఎవరి ద్వారా పెట్టారు, లేకపోతే అసలు దానికి సంబంధించి అది ఆత్మహత్యగా ఎలా నిర్ధారిస్తారు మీరు? ఒకటి, అక్కడ ఎవరైనా ఉండి సమాధానం చెప్పాలి. పైగా ఆయన రిజర్వేషన్ చేయించుకున్న సీట్ ఒకటి, అది ట్వంటీ సిక్స్ అనుకుంటా, బహుశా ఏ ట్వంటీ సిక్స్ ఏదో ఉంది. కానీ ఆయన లగేజ్ లభ్యమైంది ఏ లెవెన్. అక్కడ ఒక చిన్న అనుమానం, లెవెన్ అనే దాంట్లోనే ఎందుకు పెట్టారు? లెవెన్ అంటే ఆ ఇండికేషన్ మేమే అని చూపించుకోవడం కోసమా ఏంటి, ఎలా అది? ఇదంతా కూడా చాలా చిక్కుముడి ప్రశ్నలు. పైగా ఇక్కడ ఆ విజిలెన్స్ అధికారికి సంబంధించిన దాంట్లో అనేక రకాలైన అనుమానాలు తెరపైకి తీసుకొస్తూ ఉన్నారు. అది ఎవరో అనుమానాన్ని వ్యక్తపరచలేదండి, సాక్షాత్తు వాళ్ళ కుటుంబ సభ్యులే ఆ యొక్క అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి వాళ్ళ కుటుంబ సభ్యుల అనుమానాన్ని వ్యక్తపరుస్తున్నప్పుడు, ఎందుకంటే నవంబర్ ఆరవ తేదీన ఆయన ఆల్రెడీ విచారణకు హాజరై వచ్చారు, మరలా తదుపరి విచారణకు రమ్మని అన్నప్పుడు కదా ఆయన పన్నెండవ తేదీన బయలుదేరి వస్తుంది. సో మరి ఆ సమయంలో ఎందుకు జరిగింది అని అంటే, మరి ఒకవేళ ఆయన నిజంగానే ఒత్తిడికి గురవుతున్నారండి, విచారణ జరిగే మరి రెండోసారి విచారణకు పిలిచినప్పుడు దాకా ఎందుకు ఆయన ఆగుతారు? ఏదైతే తొలి విచారణ పిలిచారో అప్పుడే ఆ ఒత్తిడి మేరకు తర్వాత రోజు దాని రెండు రోజులకు జరగాలి. కానీ ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత అక్కడికి వెళ్దామని ఫిక్స్ అయిన తర్వాత ఇది ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డాడు అంటే ఖచ్చితంగా ఆ కోణంలో కూడా దర్యాప్తు చేపడతా ఉంటారు. సో ప్రక్కన మార్చురీ రిపోర్ట్ ఏంటి, ఇంకోటి ఏంటంటే ఆయన తల వెనకాల బలమైన గాయం కూడా ఉంది అని అభిప్రాయపడుతుంది. సరే, ఒకవేళ నిజంగా ఆత్మహత్యకు పాల్పడినప్పుడు ఒకవేళ దూకితే తగిలితే ఎవరైనా సరే వెనక్కు దూకరుగా, దూకితే ఎదరకు దూకుతారు. ఆ దూకిన క్రమంలో దెబ్బ తగిలితే ఎదర తగలాలి, కానీ వెనక ఎలా తగులుతుంది? ఏదో బలమైన ఆయుధంతో కొట్టారు అని చెప్పేసి సోషల్ మీడియాలో కూడా విపరీతంగా వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా విచారణలో బయటపడాలి. సో అది ఈయనే చెప్తారా, లేకపోతే పోలీసులు దర్యాప్తు చేపట్టి ఇంకా అనేక కోణాల్లో పరిశీలించిన తర్వాత సాక్ష్యాధారాలు ఏమైనా సేకరిస్తారా? ఎందుకంటే సాధారణంగా ఆయన ఉన్న కేసు ఏంటి, అసలు ఆ కేసును పట్టుకుందే ఆయన. మరి అటువంటి ఆయన కేసు పట్టుకున్నప్పుడు ఆ కేసుకు సంబంధించి రాజీ అనేది, అంటే లోక్ అదాలత్లో రాజీ అనేది తద్వారా చేపించారు అంటే ఎవరు ఒత్తిడి మేరకు చేపించారు ఏంటి అనేది అక్కడ కూడా అది నిగ్గు తేల్చాలి. వాటితో పాటుగా ఈ యొక్క అంశం, ఈ అంశంలో మరి ఎవరెవరి ప్రమేయం ఉంది ఏంటి అని చెప్పేసి ఖచ్చితంగా దర్యాప్తులో తేల్చాలి. లేదు ఆయన నిజంగానే మానసిక ఒత్తిడి, ప్రభుత్వ అధికారులు బలవంతాన ఇచ్చేస్తున్నారు, ఒత్తిడి పెంచుతున్నారు అనే ఉద్దేశంతో చేశారా అనే కోణం కూడా ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఎవరెవరు అధికారులు ఏం చేశారు, మరి ఆ కాల్ డేటా కూడా తీయాలి. ఎవరి సమయంలో కాల్స్ చాటు మొత్తం తీస్తే అసలు విషయం కూడా బయటపడుతుంది. సో అక్కడ భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెడుతున్న వెనకాల కారణం ఏంటి? డైరెక్ట్గా ప్రభుత్వం పైన బురద చల్లేద్దాం అనే ఉద్దేశంతో అన్నారా ఏంటి? ఎందుకంటే పరకామణికి సంబంధించిన అంశం ఎప్పుడైనా సరే మీకు తెలిసి ఆ చరిత్రలో, టీటీడీ చరిత్రలో పరకామణిలో చోరీ అనేది చూసారా?
నాకు తెలిసి అయితే, నాకు ఊహ తెలిసిన తర్వాత ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా పరకామణిలో చోరీ జరిగిన ఘటన అనేది తెలియదు. పైగా అసలు ఈ విషయాలను ప్రక్కన పెడదామండి, ఈయన హత్య సంగతి కూడా ప్రక్కన పెట్టేస్తే అసలు ఆ చోరీ అనేది ఆ ప్రభుత్వ హయాంలో జరిగినప్పుడు బాధ్యత ఎవరిదండి? ఖచ్చితంగా వీడియో ఫుటేజ్ వచ్చినప్పుడు ఆ ఫుటేజ్ని బట్టి దర్యాప్తు చేపట్టాలి కదా. అది లోక్ అదాలత్ దాకా ఎలా వెళ్తుంది అంటే పాలక మండలి ఏ రకంగా వ్యవహరించింది అనే దానిపైన ఖచ్చితంగా ఆ ప్రశ్నలు సంధించినప్పుడు దానికి ఏమి సమాధానం చెప్తారు? పైగా దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం ఏ రకంగా చేస్తున్నారు? ఇది ప్రభుత్వ ఒత్తిళ్ల మేరకు ఇలా జరిగింది, అధికారుల ఒత్తిళ్ల మేరకు ఇలా ఆత్మహత్యకు పాల్పడ్డాడు అని చెప్పేసి డైరెక్ట్ స్టేట్మెంట్ ఎలా పాస్ చేస్తారు? సో జరిగిందేమో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ చోరీ, దానికి సంబంధించి అప్పుడు సమాధానం ఏం చెప్పాల, చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం. అదిగో లోక్ అదాలత్ ద్వారా మేము సెటిల్ చేసామంటే లోక్ అదాలత్లు ఏం సెటిల్మెంట్లు చేసుకుంటారు? స్వామివారి హుండీలో దొంగతనాలను కూడా లోక్ అదాలత్లో పరిష్కరిస్తారా? ఇది కదా. సో ప్రక్కన చూస్తే స్వామివారి ప్రసాదానికి సంబంధించింది అది అడల్ట్రేషను, అది అదేంటో కల్తీ నెయ్యి కూడా కాదు, నెయ్యి లాంటి పదార్థం అనేది. ఇటు ప్రక్కన చూస్తే పరకామణిలో పరిస్థితులు అది. ఇలా ఏ ఒక్కటి పవిత్రంగా చేశారు, అన్నీ అపవిత్రమైన కార్యకలాపాలేక జరిగింది అక్కడ స్వామివారి ప్రసాదం. ఇంక తాజాగా కూడా సిట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఏది సుప్రీంకోర్టు నియమించిన సిట్ కూడా ఇందులో ఫార్టీ పర్సెంట్ వరకు కూడా అడల్ట్రేషన్కి గురి గురైంది. అదే అడల్ట్రేషన్ అంటే ఆ పామాయిల్ అదంతా కలిసి ఆ రసాయనాలు కలిపిన దాంతో తయారు చేసిందంట. మరి ఆ ఫార్టీ పర్సెంట్ అని తేల్చినప్పుడు ఆ ఫార్టీ పర్సెంట్లో ఎవరెవరికి పంచిన ప్రసాదాలు, మరి చాలామంది భక్తులు, సరే భక్తులతో పాటుగా వివివిఐపీలకు కూడా తీసుకువెళ్తూ ఉంటారు కదా. మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు స్వయంగా ప్రధాని మోదీ గారిని కలిసినప్పుడు, అలాగే అమిత్ షా గారిని కలిసినప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నారు? ఆ ప్రసాదాలు ఇచ్చారు. మరి ఆ ప్రసాదాల్లో మరి ఆ ఫార్టీ పర్సెంట్లో ఉందా లేదా రిమైనింగ్ సిక్స్టీ పర్సెంట్లో ఉందా? సరే, ఇక ఎవరికి వాళ్ళు సర్ది చెప్పుకునే అవకాశం ఏదైనా ఉందంటే ఏమోలే మనం తిని ఉండవులే, ఆ సిక్స్టీ పర్సెంట్లో మనకు వచ్చి ఉంటుందిలే అని ఎవరికాళ్ళు సర్ది చెప్పుకోవడం తప్ప వేరే ఆప్షన్ అనేది కనిపించట్లే అక్కడ. సో అటు ప్రసాదానికి సంబంధించిన పరిస్థితి అది, దర్శనం టికెట్లకు సంబంధించిన పరిస్థితి అది, మరో ప్రక్కన పరకామణికి సంబంధించిన పరిస్థితి ఇది. సో ఈ రకంగా ఏ కేటగిరీలో తీసుకున్నా కానీ స్వామివారి దాంట్లో అన్నీ అపవిత్ర పాలు చేసేసారు. చివరికి ఈ దర్శనాలు ఎవరికి పడితే వాళ్ళకి ఎలా పడితే అలాగే ఎప్పుడు పడితే అప్పుడు చేపించేశారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయిగా. సో ఇన్ని పరిస్థితులు తీసుకొచ్చారు అంటే మరి ఆ పాలనలో ఆ పాలక మండలి ఎలా నియమించారు, వాళ్ళు తీసుకున్న చర్యలేంటి, వాళ్ళు తీసుకున్న వ్యవహార శైలి ఏంటి, దానివల్ల ఏం జరిగింది, మన సా సాంప్రదాయాలను ఏ విధంగా మట్టు కరిపేశారు, చివరికి స్వామివారిని కూడా వదలకుండా ఈ రకంగా చేశారా అని చెప్పేసుకుని ఆ నిందలు ఎవరు ఎదుర్కొంటున్నారు? వైసీపీ ప్రభుత్వం కదా. మరి ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఆయన ఇటీవల తరచూ ఏదో ఒక అంశం పైన లేవనెత్తున్నారు, లేవనెత్తడం కూడా మంచిదే, కానీ ఆ లేవనెత్తే అంశం కన్స్ట్రక్టివ్గా ఉందా లేదా అనేది కూడా చాలా కీలకం కదా. ఇటీవల శనీశ్వరుడి విగ్రహం అక్కడ ఆ ప్రక్కన పడేసి ఉన్నప్పుడు కూడా దాన్ని ఇదిగో ఇలా చేశారు, అప్రతిష్ట పాలు చేస్తున్నారు, స్వామివారికి ఇది చేస్తున్నారు, అది ఇది అని చెప్పేసి అంటున్నారంటే అసలు ఎవరైనా సరే వీళ్ళకి మాట్లాడాక ఏ రకంగా ఉంటుంది? ఎందుకంటే ఇక్కడ ఈ పరకామణికి సంబంధించింది చాలా సెన్సిటివ్ మ్యాటరు.
ఎంతోమంది పాపం వాళ్ళు ఏదో కష్టార్జితం స్వామివారికి కృతజ్ఞతగా సమర్పించుకుందామని చెప్పేసి భక్తులు ఇచ్చిన దాన్ని కూడా ఆ రకం చేశారు. అది కూడా డాలర్లే మళ్ళీ మనకే ఎన్ని డాలర్లు ఆ రోజు దొరికింది కాబట్టి ఓకే, అది దొరకకుండా ఎంత దాటేశారు ఏంటి, ఎన్ని వందల కోట్లు దాటేసుకున్నారు. చివరికి ఆ ప్రకారంగా ఇదిగో ఇంత ఇంత తీసుకొచ్చేసి లోక్ అదాలత్లో సెటిల్మెంట్లు. మరి ఈ విచారణలో ఎటువంటి విషయాలు బయటపడితే లేదు రాజకీయ కక్షతోనే నేను స్వామివారికి ఆటంకం కలిగించేలాగా కూడా ప్రభుత్వం వ్యవహరిస్తుంది కాబట్టి నేను గళం విప్పుతున్నానని నా గొంతు నొక్కేయడం కోసం ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి మరలా వీళ్ళు ఏమైనా తిరిగి రివర్స్లో ఆరోపణ చేసే ఆస్కారం కూడా లేకపోలేదు. సో ఎనీహౌ ఇక్కడ ఈ విషయం నిగ్గు తేల్చవలసిన బాధ్యత ఖచ్చితంగా అధికారులపైన ఉంది. ఎందుకంటే ఇది ఏదో సాదాసీదా వ్యవహారం కాదు, భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం. అటు ప్రసాదం కావచ్చు, పరకామణి కావచ్చు, ఇతరత్ర విషయాలు కావచ్చు, ఏ ఒక్కటి తీసుకున్నా సో ఈ విధంగా కోట్ల మంది స్వామివారి భక్తులు ఉన్నారు. మరి ఆ రకమైన పరిస్థితులకు తీసుకొచ్చారంటే ఎంతకంటే దిగజారుడుతనం ఏదైనా ఉంటుందా? మామూలుగా మనం కుంభకోణాలు అవినీతులు చేసుకోవాలంటే అనేక రకాల మార్గాలు ఉన్నాయి. కానీ స్వామివారి మీదే పడి ఈ రకంగా చేసుకున్నారంటే ఇక ఇంతకంటే దారుణం ఉంది. ఇంకా అట్లాగే ఆ బంగారానికి సంబంధించింది కూడా స్వామివారికి ఎంత బంగారం వచ్చింది అది కూడా చూసుకోవాలి. ఇది ఒక డబ్బు వరకే చోరీ అయిందా, ఆ డాలర్ల వరకే సరిపెట్టారా, లేదా బంగారం ఏమైనా జరిగిందా, ఇవన్నీ అన్ని కోణాల్లో కూడా ఖచ్చితంగా అధికారులు దర్యాప్తు చేసి అసలు వాస్తవాలు ఏంటి అనేది ప్రజల ముందు, భక్తుల ముందు బయట పెట్టవలసిన బాధ్యత ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది, ముందు ఆ విచారణలో ఎటువంటి అంశాలు తెరపైకి వస్తాయి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా భూమన విచారణలో మరి నోరు విప్పి వాస్తవాలు ఏమైనా చెప్పే అవకాశం ఉంది అని మీరు భావిస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.